నమస్కారం, saagara sakshi news. Kakinada rural నియోజకవర్గ ఎమ్మెల్యే పంతం నానాజీ కరప మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా కరప మండలం వలసపాకల గ్రామంలోని ఎస్సీపేటలో జలజీవన్ మిషన్ నిధులతో నిర్మించిన ఇరవై వేల లీటర్ల సామర్థ్యం గల కొత్త వాటర్ హెడ్ ట్యాంకును ఆయన ప్రారంభించారు. ఈ ట్యాంకు ద్వారా నూట ఎనభై కుటుంబాలకు శుద్ధమైన మంచినీటి సరఫరా అందజేయనున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. ఇది గ్రామ స్థాయిలో నీటి సౌకర్యాన్ని మెరుగుపరిచే ప్రభుత్వ ప్రయత్నాల్లో భాగమని ఆయన అన్నారు. తరువాత కరప ప్రాథమిక ఆరోగ్య కేంద్ర అభివృద్ధిలో మరో ముఖ్యమైన అడుగు వేశారు. నేషనల్ హెల్త్ మిషన్ నిధులతో ముప్పై మూడు లక్షల నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై నాలుగు రూపాయల వ్యయంతో నిర్మించనున్న ఆరోగ్య పరీక్షల భవనానికి భూమి పూజ జరిపి శంకుస్థాపన చేశారు. అదేవిధంగా సిఆర్ఎస్ నిధుల కింద నలభై ఆరు లక్షల విలువైన అత్యాధునిక వైద్య పరికరాలను ఆయన ప్రారంభించారు. ప్రభుత్వ కేంద్రాలలో ఆధునిక పరికరాలతో పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేయడం వల్ల సామాన్య ప్రజలపై ఉండే భారాన్ని తగ్గించగలమని ఎమ్మెల్యే నానాజీ స్పష్టం చేశారు. రెడ్ క్రాస్ డేను పురస్కరించుకుని కరప చంద్రన్న సమావేశ మందిరంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. కలెక్టర్ షాన్ మోహన్ ఆదేశాల మేరకు నిర్వహించిన ఈ శిబిరాన్ని ఎమ్మెల్యే నానాజీ ప్రారంభించారు. రక్తదానం ఒక ప్రాణదానమని, ఆపదలో ఉన్న వారిని రక్షించేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని ఆయన పిలుపునిచ్చారు. అలాగే కరప నక్కా సూర్యనారాయణమూర్తి జిల్లా పరిషత్ హై స్కూల్ వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వ్యవసాయ యాంత్రీకరణ పరికరాల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా పాల్గొని రైతుల సంక్షేమం కోసం ప్రభుత్వం మద్దతు ధర కల్పించి ముప్పై ఏడు లక్షల రాయితీతో ముప్పై ఏడు పవర్ టిల్లర్ ట్రాక్టర్లను రైతులకు పంపిణీ చేసినట్టు తెలిపారు. గ్రామ వార్డు సచివాలయాల సేవల ప్రగతిలో మరో ముందడుగు వేస్తూ జిఎస్డబ్ల్యూఎస్ సేవ ప్లాట్ఫామ్ ద్వారా రేషన్ కార్డుల నిర్వహణకు సంబంధించి ఏడు కొత్త సేవలను మే ఏడవ తేదీ నుండి ప్రారంభించారు. ఈ సేవలలో కొత్త రైస్ కార్డులను దరఖాస్తు, సభ్యుల జత చేయడం, కార్డు విభజన, సభ్యుల తొలగింపు, కార్డు సరెండర్, చిరునామా సవరణ, ఆధార్ వివరాల సరిచూడడం వంటి అంశాలు ఉన్నాయన్నారు. ప్రజలు తమ సచివాలయాల ద్వారా ఈ సేవలను సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
హెచ్ఎస్ఆర్ విలువ ఇరవై ఏడు లక్షల రూపాయలతో చేయడం. అలాగే జల జీవన్ మిషన్ ద్వారా పదహారు లక్షల యాభై పదహారు కోట్ల యాభై లక్షలతో పదహారు లక్షల యాభై వేలతోటి ఇవ్వడం జరిగింది. అలాగే మొత్తం గ్రామం మొత్తం మీద నలభై మూడు లక్షల యాభై వేలు వస్తే మంచినీటి సౌకర్యానికి అయితే చేయడం, వేసవికాలం దృష్టిలో పెట్టుకుని ముందు ముందు జరిగే దృష్టిలో పెట్టుకుని ఎలా చేస్తున్నారు. టోటల్గా జల జీవన్ మిషన్ ద్వారా అయితేనండి ఏదైతే ఇరవై మూడు కోట్ల యాభై రెండు లక్షల పనులు అన్ని గ్రామాల్లో మంచినీటి సౌకర్యంతో ఏదైతే మేము ఎలక్షన్లో చెప్పామో మౌలిక సదుపాయాలు చేస్తామని ఆ దాని నిమిత్తం ఇవాళ దాకా రోడ్లు నూట డెబ్బై నూట నలభై రోడ్లు వేసినట్టున్నాం ఇప్పుడు దాకా. అట్లాగే మంచినీటి మీద కూడా పన్నెండు కోట్ల చిల్లర ఇరవై మూడు కోట్ల చిల్లర పనులు చేస్తూ ఉన్నాం. అలాగే డ్రైన్లు కొంచెం కాలం కొంచెం టెక్నికల్ ఇబ్బంది ఉండడం వల్ల కొంచెం డ్రైన్స్ సైడ్ అవుతుంది, డ్రైన్స్ కూడా చేసి త్వరగా మౌలిక సదుపాయాలు పెడతాం. ఇది కాక కరప పంచాయతీలో గ్రామ పంచాయతీలు నిధులు అలాగే ఎంపీపీ నిధులు తాత్కాలికంగా చిన్న చిన్న కోరికలు ఏదైతే ఉంటాయో కమ్యూనిటీ హాల్స్ అన్ని అటువంటి చిన్న చిన్న కోరికలు అన్నీ తాత్కాలికంగా పక్కన పెట్టి ముందు మంచినీటి సౌకర్యం మీద దృష్టి పెట్టి ముందు అందరికీ మంచినీరు ఇవ్వాలి. తగిన మంచినీరు వల్ల చాలా మంచినీరు తాగకపోవడం వల్ల మంచినీరు కొనుక్కునే పరిస్థితి వచ్చి ఆ కొనుక్కున్న మంచినీళ్ళు రకరకాల కెమికల్స్ కలపడం అవన్నీ ప్రిజర్వేటివ్ అవడం వల్ల అనేక రోగాలకు వస్తూ ఉన్నారు. కాబట్టి మంచినీటి మీద పూర్తి స్థాయిలో దృష్టి పెట్టడం జరిగింది. అలాగే ఈవేళ వైద్యం అందరికీ అందుబాటులో తేవాలన్నది ప్రధానమైన పవన్ కళ్యాణ్ గారు అయితేనేది చంద్రబాబు నాయుడు గారు ఆలోచన. ఈవేళ ఎక్కడికన్నా వెళ్ళండి, ఏ హాస్పిటల్ కన్నా వెళ్ళండి, మాత్ర కొనుక్కోవడం తేలికే. వంద రూపాయలకి అన్ని మా వస్తే మూడు వందలు వస్తే అన్ని అన్ని మాత్రలు వస్తాయి. మూడు వందలు రెండు వందలు మూడు వందలు వస్తే డాక్టర్ చూస్తాడు. కానీ పరీక్షలు పరీక్షలకు వేలాది కోట్లు మేడం రండి. దాని నిమిత్తం వేళ అరుణా మేడం గారు మనకి ప్రోగ్రామ్ ఆఫీసర్గా రావడం జరిగింది. డాక్టర్ గారు ఇక్కడ యాభై లక్షల రూపాయలు అంచనా, అంటే వేల ముప్పై మూడు లక్షల రూపాయలతో ముందు ఇక్కడ ఒక ల్యాబ్ నిర్మాణం చేయడం జరుగుతుంది. అట్లాగే నలభై ఏడు లక్షల రూపాయలతోటి ఎక్విప్మెంట్, అంటే ఇక్కడే మనం గవర్నమెంట్ పరంగానే అనేకమైన వీలైనన్ని టెస్టులు ఎన్ని చేయగలిగితే అన్ని టెస్టులు ఇక్కడే చేసుకోవడానికి పేదవాడికి ఫ్రీగానే టెస్టులు అయ్యేటట్టు. ఎందుకంటే నేను చూస్తూ ఉన్నాను ప్రతిసారి అసలు కన్నా కొసరు ఎక్కువ అవుతుందని డాక్టర్ ఫీజుని దీనికన్నా ఈ టెస్టులకు ఎక్కువ అయిపోతుంది. ఏ డాక్టర్ చేయాలన్నా సరే ముందు నా, ఎందుకంటే ప్రజల యొక్క మూడ్ కూడా చూసి డాక్టర్స్ కూడా, నేను డాక్టర్స్ నేనేం కామెంట్ చేయట్లేదు, కానీ డాక్టర్స్ కూడా ప్రజలు ఆ టెస్ట్ చేసి అందులో ఏమన్నా ఉందో లేదో చూడకపోతే రేపొద్దు వీళ్ళు వచ్చి ఏమేమి నువ్వు నీ బాధ్యత నీది కదా నన్ను నిలదీస్తారేమో అన్న భయంతో డాక్టర్లు కూడా గమనం నాలుగు టెస్ట్ ఎక్స్ట్రా రాస్తున్నారు. నాలుగు టెస్ట్ ఎక్స్ట్రా రాస్తే ఆ సంవత్సరం అంతా కూడబెట్టుకునే డబ్బులు ఒక పూట ఒక పూటలో ఎగిరిపోతున్నాయి. అటువంటి పరిస్థితుల్లో ఈవేళ మనకి ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు ఈవేళ మనకి మన కరప మండలంలో ఈ పరీక్షా కేంద్రం నిర్మాణమే కాకుండా దాని యొక్క ఎక్విప్మెంట్ కూడా ఎవరిచ్చారు మనకి? అది పవర్ గ్రిడ్ కార్పొరేషన్ ద్వారా త్వరలో కూడా మీకు ఒకటి ఒకటి చేసుకుంటూ వస్తూ ఉన్నాం. కార్డులు నిన్నటి నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. కార్డులు పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు, విడిపోయిన వాళ్ళు, అందరికీ కార్డులు లేకపోతే ఇలా స్థలాలు ఉండట్లేదు, అనేక బెనిఫిట్స్ కూడా కోల్పోతూ ఉన్నారు. అందుకని చెప్పి రేపటి నుంచి నేను నిన్నటి నుంచి స్టార్ట్ అయింది. అందరినీ ఆన్లైన్లో అప్లై చేసుకోండి. ఏది జెన్యూనో కాదో మా ఆఫీసర్స్ వస్తారు, చెక్ చేస్తారు. చెక్ చేసిన తర్వాత లోకల్గా ఉండి జెన్యూన్గా ఉన్న కొన్ని కార్డులు ప్రతి ఊళ్ళోనూ కొన్ని కార్డులు ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత ఆ కార్డును ఆధారితంగా చేసుకుని ఎవరికి ఇల్లు ఉంది, ఎవరికి ఇల్లు లేదు, ఎవరికి పెన్షన్ ఉంది, ఎవరికి పెన్షన్ లేదు, ఎవరికి ప్రభుత్వ పథకాలు వస్తాయి, ఎవరికి లేవని ఎవడో చెప్తా ఉన్నాడు. మొన్న తల్లికి వందనం అన్నావు, ఏది తల్లికి వందనం? తల్లికి వందనం ఎప్పుడు వేయాలో చంద్రబాబు నాయుడు తెలదా? తల్లి తల్లికి వందనం మే నెలాఖరున వేస్తారు, జూన్లో వేస్తారు, స్కూల్ కట్టిస్తారు. ఇప్పుడు పప్పుచారులో కలిపేయడానికి ఇప్పుడు వేయరు. ఆ వేళ ఆ వేళ అవసరమైన రోజు వేస్తారు, అవసరమైన రోజు చేస్తారు. అట్లాగే ప్రతి కార్యక్రమం నువ్వు పది లక్షల కోట్ల రూపాయలు అప్పులు పెట్టి వెళ్ళిపోయి ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్త మా మీద వదిలేసి, ఈ చెత్త మా ఉన్న నిధులన్నీ నువ్వు ఇచ్చిన చెత్తను ఇంకో చోట ప్రాసెసింగ్ చేసి పట్టుకెళ్ళడానికి సరిపోతూ ఉంది. ఈ వాతావరణంలో చాలా చక్కగా పవన్ కళ్యాణ్ గారు పైనుంచి ఎన్ఆర్జీఎస్ నిధులు పెద్ద ఎత్తున తెచ్చి ఇవాళ ఇప్పుడు ముప్పై ఏడు కోట్ల రూపాయలు మనం మన కాన్స్టిట్యూన్సీలో మనం ఖర్చు పెట్టామని చెప్పడానికి గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాం. ఇంకొక పన్నెండు కోట్ల రూపాయలు ప్రతిపాదనలు పంపాం. కాన్స్టిట్యూన్సీని సస్యశ్యామలుగా ఏదైతే మౌలిక సదుపాయాలు చెప్పామో ఆ మౌలిక సదుపాయాలు అన్నీ కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం మా సాగర సాక్షి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.